బీసీల ధర్నా ఎందుకోసం, ఎవరి కోసం అర్థం కావట్లేదని నిన్న మనం మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు చెప్పుకొచ్చిరయా, బీసీలందరూ ధర్నా చేయడం వల్ల అన్ని పార్టీలు దిగొచ్చినట్టు నటించి కుట్ర చేసే కోణంలో పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నాయి అన్నటువంటి గమనించిన బీసీ సంఘాలు ఇరవై నాలుగు నుంచి ఈ నెల ఇరవై నాలుగు నుంచి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు వివిధ ప్రాంతాలలో మీటింగ్లు పెట్టదలుచుకున్నారని స్థానికంగా మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అంటే బీసీ సంఘాలలో చాలా పెద్ద చైతన్యం వచ్చింది. అగ్రకులాలు చేసే కుట్రలను, కుతంత్రాలను బీసీ సంఘాలు పసిగట్టగలుగుతున్నాయి. మరి ఈ బీసీ సంఘాలు పసిగట్టే కార్యక్రమంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీల కోసం మాట్లాడే రెండు రెండు పార్టీలు ఇప్పుడు బాగా హైలైట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఒక పార్టీ విషయానికి వచ్చినట్టయితే అదేందయ్యా అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి తీన్మార్ మల్లన్న ఒక పార్టీని స్థాపించినాడు. అలాగే విశారదన్ మహారాజు అని మరొక వ్యక్తి ధర్మ సమాజ్ పార్టీ అని స్థాపించిండు. ఈయన డిఎస్పి, ఆయన టిఆర్పి. ఈ రెండు పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అపారమైన మద్దతు ఇస్తున్నాం, మేమే బీసీల కోసం కొట్లాడుతున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. విశారదన్ మాట్లాడే మాటలల్లా తీన్మార్ మల్లన్నకు సంబంధించిన సామాజిక వర్గాన్ని పూర్తిగా దూషిస్తున్నట్టుగా, పూర్తిగా విమర్శిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే చెరొక పార్టీ అధినేత కనుక ఇద్దరి మధ్య తేడా చూయించడం కోసం తీన్మార్ మల్లన్నను తక్కువ చేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడా, లేదంటే అగ్రకులాల చేతులలో ఉన్నటువంటి బీఆర్ఎస్, బీజేపీ వంటి పార్టీల నుంచి తాయిలాలు దండుకొని ఈ విధంగా ఇద్దరి మధ్యలో చిచ్చు పెడుతున్నారా? మరి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు బీసీలకు మద్దతిస్తే ఈరోజు జూబ్లీహిల్స్లో జరిగే ఎన్నికలలో మూడు పార్టీలు ఎందుకు బీసీలకు సంబంధించినటువంటి క్యాండిడేట్లను నిలబెట్టలేదు? ఈరోజు అగ్రకులానికే ఎందుకు పెద్దపీట వేసిరో అర్థం కావట్లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని బీసీల ధనాన్ని, బీసీల డబ్బును దోచుకోవడానికి అగ్రకులాలాడే డ్రామాలో ఒక చిన్న పాత్రలాగానే నిన్నటి ఉద్యమాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. బీసీల ఉద్యమం అంటే ఏదో మనం ఊహించినాం, పెద్ద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతుంది, ఒక చర్చనీయాంశం అవుతుంది, ప్రతి ఒక్కరూ చర్చించుకునే అంశమయ్యి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మేల్కొంటారు, బీసీలలో చైతన్యం వస్తుంది అనుకున్నాం. కానీ కనీసం బీసీలలో చైతన్యం కాదు కదా, బీసీ నాయకులలో సైతం చైతన్యం రాలేదు. ఈరోజు కూడా అగ్రకులాల చేతి మోచేతు నీళ్లు తాగే పద్ధతిలోనే బీసీలలో ఉన్నటువంటి అనేక వర్గాలు విశ్లేషణలు మాట్లాడుకుంటుంటే నవ్వాలనో ఏడవాలనో అర్థం కావట్లేదు. మీరే కొనుగోలు చేసే శక్తి నుంచి మీరిచ్చే ట్యాక్సులతోని బతికే ఈ అగ్రకుల సామాజిక పెద్దలు, దోపిడీ చేసే దొంగలు మీ దగ్గరనే డబ్బులు తీసుకొని మీ మీదనే పెత్తనం చేస్తున్నారని తెలుసుకొని దౌర్భాగ్య దీన స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి.